అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు Hair mask అనేది ఒకటి చూపిస్తాను. జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి, అలానే వైట్ హెయిర్ బ్లాక్గా మారటానికి నేను పది మందార ఆకులు తీసుకున్నాను. అలానే ఒక ఐదు మందార పూలు అనేవి తీసుకున్నానండి. వీటితో పాటు ఇప్పుడు ఒక గిన్నె అనేది పెట్టుకున్నాను. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో టీ పొడి అనేది ఒక త్రీ స్పూన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం మరిగిపోవాలి. బాగా మరిగిన తర్వాత టీ అనేది డికాషన్ అనేది తయారవుతుంది. ఈ డికాషన్ని వడకట్టుకోవాలి. టీ డికాషన్ జుట్టు పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. దీనిలో ఉండే కెఫిన్ జుట్టు కుదుళ్లను ప్రేరేపిస్తుంది. దీనిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు టానిన్లు జుట్టు కుదుళ్లను బలంగా చేస్తాయి. మందార పువ్వులు, ఆకులు జుట్టు నల్లగా ఒత్తుగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. చుండ్రును తగ్గించి జుట్టును మృదువుగా బలంగా పట్టులా చేస్తుంది. జుట్టును బలంగా చేయడానికి కెరాటిన్ను కలిగి ఉంటుంది. దీనితో జుట్టు ఒత్తుగా అవుతుంది. టీ డికాషన్ మరియు మందార పువ్వులు, ఆకులు జుట్టుకు చాలా మేలు చేస్తాయి. వీటిని కలిపి జుట్టుకు పట్టించడం వలన జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. ముఖ్యంగా తెల్ల జుట్టును కనిపించకుండా చేయడానికి ఇవి సహజమైన మార్గం. టీ డికాషన్ అనేది బాగా మరగాలి, బాగా నల్లగా రావాలి. మరిగిపోయి చిక్కగా ఉంటే అప్పుడు బాగుంటుంది హెయిర్కి. మరిగిపోవచ్చిందండి. ఇప్పుడు డికాషన్ అనేది వడకట్టుకుందాం. మనం హెయిర్కి యూజ్ చేయాలంటే డికాషన్ అనేది చల్లబడాలి. చల్లబడిన తర్వాత ఉపయోగించుకోవాలి. ఇప్పుడు వడకట్టుకుంటున్నాను. డికాషన్ అనేది బౌల్లోకి వడకట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ టీ పొడి ప్లేస్లో కాఫీ పొడి అయినా యూజ్ చేయొచ్చు, రెండిట్లో ఏదైనా యూజ్ చేయొచ్చు, ఏదైనా బాగానే పనిచేస్తుంది. ఈ బౌల్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. చల్లారాలి ఈ డికాషన్ అనేది. పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకుని ఇప్పుడు మందార పువ్వులని మందార పువ్వులకున్న తొడుములు అనేది తీసేసుకుని చక్కగా రేకుల వరకు తీసేసుకోవాలి. తీసుకుని వాటిని ముక్కలుగా తుంచుకోవాలి. తుంచుకుని మిక్సీ జార్లో అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఐదు పువ్వుల్ని మిక్సీ జార్లో అనేది పెట్టుకోవాలి. తర్వాత ఆకులను కూడా ఈ పది ఆకుల్ని మందార ఆకుల్ని తీసుకుని ఇలానే ముక్కలుగా తుంచుకుని మిక్సీ జార్లో అనేది వేసుకోవాలి. మందార పువ్వులు, ఆకులు జుట్టు నల్లగా ఒత్తుగా పెరగటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. చుండ్రును కూడా చాలా బాగా తగ్గిస్తాయి. జుట్టు బాగా పెరుగుతుంది.
జుట్టు మృదువుగా పట్టుకుచ్చులా ఉంటుంది. ఆయిల్ పెట్టకుండా పొడిగా ఉన్న హెయిర్కి పెట్టుకుంటే ఈ ప్యాక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వైట్ హెయిర్ ఉంటే నల్లబడుతుంది. అందువలన షాంపూ లేకుండా తలస్నానం చేయాలి. ముందుగానే తలస్నానం చేసి ఆ పొడి జుట్టు పైన ఈ మాస్క్ అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు పేస్ట్ చేసుకోవడానికి వాటర్ యూజ్ చేయకుండా ఈ టీ డికాషన్తో మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ అనేది పట్టుకొస్తాను. ఇదిగోండి, పేస్ట్ అనేది అయింది. ఇప్పుడు ఇదే బౌల్లో ఈ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఉన్నది మొత్తం దీంట్లోకి బౌల్లోకి అనేది తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి బాగా. ఎందుకంటే ఇందా టీ డికాషన్ అనేది దీంట్లో కొద్దిగా ఉంది కాబట్టి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో ఇంకో పదార్థం అనేది యాడ్ చేసుకోవాలి. అదేంటంటే మెంతుల పొడి అండి. మెంతులు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి హెయిర్కి. మెంతుల పొడి యూజ్ చేయడం వలన జుట్టు చాలా బాగా పొడవుగా పెరుగుతుంది. అలానే చుండ్రు కూడా లేకుండా చేస్తుంది మెంతి పొడి అనేది. ఈ మెంతుల పొడి అనేది దీంట్లో బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. చాలా బాగా కలుపుకుంటే కానప్పుడు బాగా కలవదు, లేదంటే ఉండలుగా ఉండలుగా కట్టేస్తుంది. అలా లేకుండా బాగా కలుపుకోవాలి. మెంతులు చాలా బాగా యూజ్ అవుతాయి జుట్టు పెరుగుదలకు. జుట్టు కూడా పట్టుకుచ్చులా మెరుస్తుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత దీన్ని హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. అలానే వైట్ హెయిర్ కూడా బ్లాక్గా మారుతుంది. ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన మిశ్రమాన్ని తలకు బాగా పట్టించాలి. కుదుళ్ళకు అంటేటట్టు బాగా పట్టించి ఒక ముప్పై నుండి నలభై ఐదు నిమిషాల వరకు అలా వదిలేసేయాలి. అలా వదిలేయడం వలన ఈ ప్యాక్లో ఉన్న పోషకాలన్నీ జుట్టు కుదుళ్లకు బాగా పట్టుకుంటాయి. తర్వాత సాధారణంగా తలస్నానం చేయాలి. అంటే షాంపూ యూజ్ చేయకుండా తలస్నానం అనేది చేయాలి. ఇలా చేయడం వలన జుట్టు కుదుళ్లను బలంగా చేసి జుట్టు పెరుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తలలో చుండ్రు లేకుండా చేస్తుంది. జుట్టు రాలడాన్ని తగ్గించి జుట్టు చివర్లు చిట్లకుండా చేస్తుంది. జుట్టు పొడిబారకుండా తేమను అందిస్తుంది. Thank you for watching.